నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నిర్దిష్ట సమయంలో కొన్ని కొన్ని గ్రహాలు ఆ ఆరు గ్రహాలుగా కలవడము, కొన్ని రెండు గ్రహాలు కలవడము, ఇట్లాగా గ్రహాల సంచారం అనేది మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు త్వరలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో గురుడితో కలయిక జరుపుతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏంటంటే ఆ సోమవారం రోజున చంద్రుడితో కలిసి నవపంచమ రాజయోగం కలగబోతోంది. అయితే వాస్తవానికి చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి రాశులను మార్చుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఒక గ్రహంతో కలయిక జరపడం వల్ల, అంటే చంద్రుడు ఏ గ్రహంతో అయితే కలుస్తూ ఉంటాడో ఆ గ్రహాల యొక్క కలయిక బట్టి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రుడు కుజుడితో కలయ కలయిక చేయడం వల్ల ఆ నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభాశుభ ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ కాలంలో ఏం చేస్తారు అంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. ఆ అంటే ఇలాంటి ఏ ఏ మంచి ఫలితాలు ఈ నవపంచమ రాజయోగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవడంతో పాటుగా అసలు ఈ నవపంచమ రాజయోగము ఎవరి వల్ల ఏర్పడుతుంది, ఏ ఏ సందర్భాలలో ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ నవపంచమ రాజయోగం గురించి ఆ విశేషంగా నేను మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలియపరుస్తాను. ఎవరు ఎవరితో, నవ అంటే తొమ్మిది, పంచమ అంటే ఐదు, అంటే ఈ నవమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, పంచమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, వీళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా తెలియచేస్తాను. అయితే ఈ అంశంలో కొన్ని కొన్ని గ్రహాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రహాలు అంటే ఒక నిర్దిష్ట కాలంలో కదులుతూ ఉంటాయి. ఈ కదలికను అంటే ఈ తమ యొక్క ప్రయాణాన్ని ఎక్కడెక్కడ సాగిస్తున్నారు అనే అంశంలో ముందుగా సూర్యుడు ఒక నెల పాటు తన ప్రయాణాన్ని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెడుతూ ఉంటాడు. అయితే బుధుడు ప్రయాణించే సమయము ఇరవై నాలుగు రోజులు.
శుక్రుడు ప్రయాణించే సమయము ఇరవై మూడు రోజులు, కుజుడు ప్రయాణించే సమయము నలభై ఐదు రోజులు, రాహుకేతువులు పద్దెనిమిది నెలలు తమ ప్రయాణాన్ని చెయ్యడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో గురుడు కుజుడు కలిసి, అంటే ఈ రెండు గ్రహాలు కలిసి యాభై ఏళ్ల తరువాత అరుదైన రాజయోగాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. దీనినే నవపంచమ రాజయోగం అంటారు. అయితే ఈ రాజయోగంలో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే ప్రముఖంగా వ్యాపారస్తులందరికీ విశేషమైన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఒక్క వ్యాపారస్తులకే నవపంచమ రాజయోగమా అంటే కాదు, అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటుగా అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవాలిగా, దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము అత్యంత శక్తివంతమైన రాజయోగాలు గజకేసరి యోగము, మహారాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, కుబేర రాజయోగము, ఇలా చాలా రాజయోగాలు మనకి దైనందిన జీవితంలో మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరికి వస్తూనే ఉంటాయి. అయితే ఇది మాత్రం యాభై ఏళ్ల తర్వాత వస్తోంది కాబట్టి అసలు ఈ రాజయోగాలలో ఆ ఏ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు అంటే ఐదో స్థానానికి అధిపతి, తొమ్మిదో ఇంటికి అధిపతి, వీళ్ళిద్దరి కలయిక జరిగినప్పుడు ఆ గ్రహాల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ అంటే తొమ్మిది ఐదు అని అర్థం కదా. అయితే ఈ కలయిక ఎలా ఉండబోతోంది అనే అంశము మరింత వివరంగా మీకు తెలియపరుస్తాను. అయితే ఇవి ముఖ్యంగా ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ నవపంచమ రాజయోగంలో మనకి ఈ యోగం ఏర్పడడానికి ప్రముఖంగా అంగారకుడు, కేతువు తొమ్మిదో ఇంట్లోనూ, బృహస్పతి ఐదో ఇంట్లోనూ ఉండడం జరిగింది. అయితే ఈ నవపంచమ రాజయోగం ఏర్పడడం వల్ల ఆ అసలు ఇది ఏర్పడడానికి గల కారణం ఏంటంటే మూడు గ్రహాల కలయిక అని చెప్పుకున్నాము. మూడు గ్రహాలు ఎవరు అంటే సూర్యుడు, దేవగురువు త్రికోణ ఆకారంలో ఉండడంతో పాటుగా బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతోంది. ఈ నవపంచమి ఆ నవపంచమ రాజయోగం వల్ల కొన్ని రాశులకి ఆ మరీ ముఖ్యంగా ఆ అన్ని రాశుల వాళ్ళకి ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు. గత కొన్ని సంవత్సరాలుగా అంటే దీనికి ముందంతా కానీ మీరు నష్టాలతో కానీ కుటుంబ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ, ఇలా ఏ పరంగా చూసుకున్నా మనిషిలో పురోభివృద్ధి లేకపోవడము, కుటుంబ పరంగా బాధలు పడ్డము, జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవ్వడము, అన్ని విధాల నష్టాలు రావడము, వ్యాపారం అనుకోండి, వాణిజ్యం అనుకోండి, లేదా విద్యార్థులకి ఫెయిల్ అవుతూ ఉండడం అనుకోండి, ఇలా ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారు ఏ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా గతంలో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు ఉండి ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి ఈ గ్రహాలు విశేషమైన లాభాన్ని, ధనలాభాన్ని, ఆర్థిక లాభాన్ని, రాజయోగాల్ని ఇలాగా మనకి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు నవపంచమ రాజయోగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, దానికి మనం ఏం చెయ్యాలి అనే అంశాలని ఒక్కొక్క రాశిగా రంగాల వారీగా మీకు సవివరంగా విశ్లేషించి మరీ చెప్తాను. నమస్తే. అయితే ఆ దీనికన్నా ముందుగా మరొక విషయం చెప్తాను. అంటే ఈ వేద జ్యోతిష శాస్త్రంలో మనం ఇందాక అనుకున్నట్టుగా బృహస్పతి మరియు కేతు వీళ్ళిద్దరూ కలయిక వల్ల మనకి నవపంచమ రాజయోగం కనబడుతోంది కదా. అయితే ఈ గ్రహ నవగ్రహాలలో ముఖ్యంగా భావించే, ప్రముఖంగా భావించే గురువు అత్యంత క్రూరంగా మనం లెక్కలోకి వేసుకునే కేతువుతో మే ఒకటో తారీఖున, అంటే మే ఒకటో తారీఖున ఈ కలయిక వల్ల మనకి ఏర్పాటు జరగబోతోంది. అయితే ఈ కలయిక, అయితే ఈ గ్రహాలు కలవడం వల్ల, అంటే మన జ్యోతిష శాస్త్రంలో ప్రతిరోజు ఈ గ్రహాలు మారుతూనే ఉంటాయి. చాలా మందికి అనుమానం వస్తుంది, సందేహం కూడా రావచ్చు. ఏమనంటే ఆ మనకి మాకు ఈ రోజంతా బాగుందండి, కిందటి నెల వరకు బాగున్నాము, లేదా కిందటి రోజు వరకు బాగున్నాము, మరి ఎందుకు సడన్ గా మాకు ఇట్లా ఉండబోతోంది, కుటుంబ పరంగా కానీ ఆ ఆరోగ్యపరంగా కానీ నిన్న బాగానే ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతోంది అని ప్రతి ఒక్కరికి ఆ సందేహం వస్తుంది. అయితే మనకి తెలియని విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే ఈ గ్రహాల సంచారం అనేది ఖగోళంలో జరిగిపోతూ ఉంటుంది, ప్రతి నిమిషము జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలియాలి అంటే కనుక అది మన యొక్క నిత్య జీవితంలో జరిగే మార్పుల వల్ల మాత్రమే మనం గ్రహించుకోగలుగుతాము. కొంతమందికి శుభంగాను అంత క్రితం వరకు చక్కగా ఉన్నది, లేదా అంటే అంత క్రితం వరకు మాకు అసలు ఏమీ బాలేదు, ఆల్ ఆఫ్ సడన్ గా మాకు ఇంత చక్కగా కలి కలిసి వచ్చింది, ఆకస్మికంగా ధనం కలిగింది, ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయాను, లేదా అంటే అన్ని రకాలుగా ఎందుకు ఇంత బాగుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏమనుకుంటారంటే ఇదంతా నా క్రెడిట్ వల్లే, నేను కష్టపడితేనే వచ్చింది, నా వల్లే అని అపోహపడుతుంటారు. ఏ ఒక్కటి మన వల్ల కాదు, ఏ ఒక్కటి మనం చేసుకున్నది కాదు. అంటే గ్రహాల యొక్క మార్పు వల్లే మనకి చెడు మంచి జరుగుతుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు. ఇంకొక సందేహము ఏంటంటే, గ్రహాలు మార్పు అయినప్పుడు మా అందరికీ మంచే జరగాలి కదండి, అందరికీ ఒకేలా ఉండాలి కదా అని అనుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలా ఉండడానికి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు కదా, అందరూ ఒకే రాశిలో పుట్టలేదుగా, అందరూ ఒకే నక్షత్రంలో పుట్టలేదు కదా. అంటే మన యొక్క పుట్టుకను బట్టి, సమయాన్ని బట్టి, ఆ మన యొక్క తేదీల్ని బట్టి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు పుట్టాము అనేది దాన్ని బట్టి కూడా, మన యొక్క కర్మల్ని బట్టి కూడా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒక సందేహం అడగచ్చు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమనంటే, ఆ మాకు చాలా చక్కగా ఉందని చెప్పారు, ఏమిటి మాకు సరిగా కలిసి రాలేదు, మీరు చెప్పేటప్పుడేమో విశేష ధనయోగం అన్నారు, ఆకస్మిక ధనయోగము అన్నారు, కానీ మాకెందుకు రావట్లేదు అన్న సందేహంతో చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఏంటంటే అది గోచార రీత్యా మనకి శాస్త్రపరంగా జ్యోతిష్య పండితులు చెప్పినది చెప్పడం జరుగుతుంది. కానీ అది ఆ ధనం రావాలన్నా, ఆ కుటుంబంలో పరిస్థితులు బాగుండాలన్నా మీ యొక్క జాతకంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనేది చూసి చెప్పాలి. లేకపోతే తెలియదు కదా మనకి. కొన్ ఇది మనకి ఖగోళ శాస్త్రంలో వారి వారి స్థానాలను బట్టి అందరికీ ఒకేసారి ఇచ్చే ఫలితాలు. కానీ మీ జాతకంలో ఈ గురుడు ఎక్కడున్నాడు, కుజస్థానం ఎక్కడుంది, ఆ రవి స్థానం ఎక్కడుంది అనే అంశాలను పరిశీలిస్తేనే కానీ అందరికీ ధనప్రాప్తి రాలేదు, అందరికీ వ్యాపారంలో లాభాలు రాలేదు అనే అనుమానాన్ని మీరు అస్సలు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా వేద శాస్త్ర జ్యోతిష్య పండితులు చెప్పినవి. ఇప్పుడు ఎవరు చెప్పినా అవే చెప్తారు తప్ప ఆ కొత్తగా చెప్పడానికి ఇది మనం కొత్తగా రాసుకున్నది కాదు. కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్తాను. తదుపరి రాశి simha rasi. అంటే ఈ రాశిలో ఉండే గురు కేతు ప్రభావంతో simha rasi వాళ్ళకి విశేషమైన లబ్ధి పొందుతున్నారు. నవపంచమ రాజయోగ కారణంగా simha rasi వారు ఆర్థిక ప్రయోజనాలను విశేషంగా పొందుతారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, ఇలా ప్రతి అంటే ధనంతో సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధనలబ్ధి ఎక్కువగా గోచరిస్తోంది. ఆర్థిక ప్రయోజనాలను పొందుతున్నారు. ఆ పెండింగ్లో ఏవైనా మీరు గతంలో ఇల్లు కట్టుకోవడం ఆపేసినా, ఏ లేదంటే శుభకార్యాలు సగంలో ఆగిపోయినా, ఇలా ఏ కార్యక్రమాలు మధ్యలో ఆగిపోయినా సరే వాటిని పూర్తి చేసుకునే అవకాశం ఈ సమయంలో కలగజేస్తున్నారు. అయితే ఉద్యోగస్తులు కనుక చూసినట్టయితే కెరియర్ పరంగా విశేషమైన కీర్తి ప్రతిష్టలతో పాటు ఆకస్మికంగా అంటే మీరు ఊహించని ప్యాకేజీకి వెళ్ళే అవకాశము, ప్రమోషన్స్ వచ్చే అవకాశము, దీనితో పాటుగా మీ క్యాడర్ కూడా పెరిగే అవకాశము కనపడుతోంది. ఆ శుభవార్తలు మీ పై అధికారుల దగ్గర నుంచి వింటారు. మీ యొక్క ఆ మాటకు మీ పై అధికారులు విలువిస్తారు. దానితో పాటుగా మీ సహోద్యోగులు కూడా మీ మాటకు విలువివ్వడమే కాకుండా మీకు సమయానికి వారి యొక్క సహాయ సహకారాలు అందుబాటులోకి తీసుకొస్తారు. గతంలో మీరు ఉద్యోగాలు ఈఎంఐలు కట్టుకోవడానికనో లేదా లోన్స్ తీసుకొని ఉండి ఉంటారు. ఆ లోన్స్ కూడా ఈ ఈ సమయంలో మీరు తీర్చేసుకోవడంతో పాటుగా కొత్త లోన్స్ కోసం మీరు ఏదైనా పెట్టుకోవాలంటే వాహనం కొనుక్కోవడానికి కానీ, ఇల్లు కోసం కానీ, మీరు ఏ దేనికైనా సరే కొత్త లోన్స్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ సమయం చాలా చక్కని సమయము. విశేషంగా మీకు నో అనకుండా ఇచ్చేస్తారు. దానితో పాటు అవి తొందరగా తీర్చుకునే అవకాశం కూడా ఈ సమయంలో మీకు గురువు కలిగిస్తున్నాడు అనమాట. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే మీరు ఆ కొత్త కెరియర్లో అంటే మీరు కొత్తగా ఏమైనా కోర్సుల్లో చేరాలన్నా, మీరు పలానా కాలేజీలోనే నాకు సీటు కావాలి అని మీరు అనుకుంటే కనుక తక్షణమే ఆ కాలేజీలో సీటు వచ్చే అవకాశము. తరువాత మీరు ఆ విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడి అక్కడ చదువుకోవాలి అన్న కోరిక ఉంటే కనుక దానికి తగిన ప్రయత్నాలు మీరు తప్పనిసరిగా ఈ సమయంలో తీసేసుకోండి. ఏం చేయాలని అనుకుంటున్నారో పాస్పోర్ట్ కోసం కానీ, వీసా కోసం కానీ, లేదా అక్కడ కాలేజీల్లో అప్లికేషన్ కోసం కానీ, ఇలాంటి పనులు ఏమైనా చెయ్యాలి అంటే కనుక ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకొద్దు. తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూల కోసం కానీ, లేదంటే కొత్తగా ఏదైనా జాబ్స్ కోసము, మాకు ఇంకా చదువు అయిపోయింది మేము జాబ్ చేయాలి అని అనుకుంటే కూడా ఈ సమయం చాలా చక్కని సమయము. ఆ తర్వాత ఇక్కడ ఉద్యోగస్తులకి చెప్పినట్టయితే మరొక్కసారి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా తత్సమానమైన ఫలితాలు వస్తున్నాయి. అయితే ప్రభుత్వ ఉద్యోగంలో చేసే వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ మీద కొంతమంది చేస్తూ ఉంటారు. ఆ మున్సిపాలిటీలో కావచ్చు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే ఉద్యోగస్తులకు ఈ సమయంలో గురు కేతు మీకు పర్మనెంట్ ఉద్యోగం వచ్చేటట్టుగా అనుగ్రహాన్ని ఇస్తున్నారు. దానితో పాటు మీ వేతనం కూడా పెరిగే అవకాశము ఈ సమయంలో కలుగుతోంది. ఇంకా విద్యార్థుల దగ్గరికి మళ్ళా వచ్చినట్టయితే కనుక విద్యార్థులకు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ముందే ప్రణాళికలు వేసుకోండి. నేను పలానా చోటుకెళ్ళి చదవాలి, లేదంటే పలానా కోర్సులో చేరాలి, అలాంటి వాటన్నిటికీ కూడా ఈ సమయం అత్యంత అనుకూల సమయము. ఈ సమయాన్ని మీరు వేరే కార్యక్రమాలకు ఉపయోగించో లేదా వేరే వారి వెంట తిరుగుతూనో ఇట్లాగా కనుక మీరు వృధా చేసుకున్నట్టయితే తర్వాత తీరుబడిగా విచారించవలసిన సమయం వస్తుంది. కాబట్టి విద్యార్థులకు ప్రత్యేక సూచన, ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత వ్యవసాయదారుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక మీకు పాత రుణాలు తీర్చుకోవడంతో పాటుగా ప్రభుత్వం తరపు నుంచి రావాల్సినవి ఏవైనా పెండింగ్లో ఉండిపోయినవి మీ దగ్గరికి వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే మీరు కొత్తగా ఏదైనా భూమిని కొనుక్కుని మరొక పంట వేసుకుందాం అనుకున్నా, లేదా అంటే వ్యవసాయ పనిముట్లు కొనుక్కుందాం అనుకున్నా, విత్తనాలు లేదా మందులు కొనుక్కుందాం అనుకున్నా ఈ సమయాన్ని మీరు శుభ్రంగా ఉపయోగించుకోండి. దీనితో పాటుగా కొత్త కొత్త సాంకేతిక అంటే టెక్నికల్గా మీ యొక్క వ్యవసాయాన్ని వృద్ధి చేసుకోవాలంటే కూడా ఇది చక్కని సమయం కాబట్టి వెంటనే మీరు ఎవరైనా మీ యొక్క పరిశీలకులకి చెప్పి ఇలా చేద్దామనుకుంటున్నాము అని చెప్పి వెంటనే ప్రారంభించండి. ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క వ్యవసాయదారుడు ఈ సమయాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. ఎందుకు అంటే మీ పంటలకు విశేషమైన ధనాన్ని ఇచ్చేందుకు గురుడు వచ్చేస్తున్నాడు కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. క్షేత్ర వృద్ధి కోసమైనా దేనికోసమైనా సరే రైతులకు ప్రత్యేకించి మరీ చెప్తున్నాను, మీరు దేశానికి వెన్నెముక, అన్నదాత కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. తరువాత IT రంగంలో వాళ్ళకు వచ్చినట్టయితే కనుక మీకు కూడా మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. పెద్ద పెద్ద కంపెనీల నుంచి ఆఫర్స్ వస్తాయి. మీరు చేసే ఈ పనిలో ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకైనా మంచి ప్రమోషన్స్ రావడంతో పాటు మీ పేరును మీ యొక్క అధికారులు విదేశాలకు వెళ్లేందుకు మీ స్కిల్స్ని గుర్తించి సిఫార్సు చేసే అవకాశం కనపడుతోంది. మీరు మరింత జాగ్రత్తగా ఉండండి. అది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మీరు మీ యొక్క అప్డేట్ చేసుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు మీ నాలెడ్జ్ని ఈ నేటి తరానికి సంబంధించినటువంటి కొత్త కొత్త టెక్నికల్ కోర్సులు చేయడం కానీ, లేదా అంటే టెక్నికల్ డిపార్ట్మెంట్లో మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేసినట్టయితే కనుక మీరు విదేశాలకు వెళ్ళే, ఆకస్మికంగా విదేశాలు వెళ్ళే అవకాశము గోచరిస్తోంది. మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఇంకా రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక గతంలో మీరు ఏదైనా ఇబ్బందులు పడడం కానీ, లేదా అపనిందలు పడడం కానీ, లేదా సరిగా పని చెయ్యలేని పరిస్థితి, అది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, లేదా సామాజిక పరంగా కానీ మీ యొక్క శక్తి సన్నగిల్లి మీరు ముందుకు వెళ్ళలేని పరిస్థితి కనుక గతంలో ఉంటే కనుక గురు కేతు యొక్క ప్రభావం వల్ల మీరు అత్యంత ఉత్సాహంతో ముందుకు వెళ్ళడంతో పాటుగా మీ పేరు ప్రఖ్యాతలు పొందడము, ప్రజల్లో మీకు మీ మీద నమ్మకం కలగటము, అధిష్టానానికి కూడా మీ పేరు కొత్తగా అరే ఎంత బాగా చేశారు అని మీ యొక్క పనితనాన్ని గుర్తించి కీలకమైన పదవులు ఇచ్చే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు కనపడుతోంది. కాబట్టి మీరు ఏది చేయాలనుకున్నా, ఏ పథకాన్ని పెట్టాలన్నా, ఏ ప్రణాళికలు పెట్టాలన్నా కానీ ప్రవేశపెట్టడానికి ఇది సమయము. మీ యొక్క నాయకత్వ లక్షణాలను కూడా ఇంప్రూవ్ చేసుకోండి. స్కిల్స్ని డెవలప్ చేసుకుంటే కనుక మంచి పదవులు అలంకరించే అవకాశం గోచరిస్తోంది. దీనితో పాటుగా ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా చూసినట్టయితే ఎవరైనా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో ఉన్నా, లేదా అంటే ఆపరేషన్స్ కానీ ఇట్లాగా ఏదో ఒక బ్యాడ్ సిచ్యుయేషన్లో ఉన్న దంపతులు విడిపోయి ఉన్న, కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే దంపతులు విడిపోవడము, కుటుంబాల్లో విడిపోవడము, మా బంధువుల్లో చెడ్డ పేరు రావడము, ఇలాగేమైనా గతంలో పడి ఉంటే కనుక అవన్నీ ఇప్పుడు సమసిపోయి కుటుంబ వాతావరణం చాలా చక్కగా ఉంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, శుభకార్యాలు చేస్తారు, శుభవార్తలు వింటారు, ప్రయాణాలు చేస్తారు, అన్ని విధాలా మీకు లాభదాయకంగానే ఉండబోతోందనమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఆ వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ఏవి చేద్దామనుకున్నా తక్షణమే ప్రయత్నాలు చేయండి. సంతానం కోసం చేయాల్సిన ప్రయత్నాలు కూడా ఇప్పటి నుంచే మొదలు పెట్టండి, సక్సెస్ అవుతారు. తదుపరి ఇంకా తర్వాత ఇప్పుడు ఇవన్నీ మీకు నవపంచమ రాజయోగంలో ఈ గ్రహాలు అనుగ్రహిస్తున్నాయి కాబట్టి వాటికి మీరు గ్రాటిట్యూడ్గా అంటే తిరిగి ప్రతిఫలం ఇవ్వాలి కదా, దానికోసము ఆ గ్రహాలకు దాన ధర్మాలు చేయడము, వారికి సంబంధించినటువంటి నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకోవటము, దానితో పాటుగా దాన ధర్మాలు చేసుకోవడము, జపాలు హోమాలు చేయించుకోవడము, ఇవన్నీ ఏంటంటే పరిహారాలు కాదు, మీరు వారికి ఇచ్చే గ్రాటిట్యూడ్ అనమాట, అంటే thanks లాంటిది. అలాంటివన్నీ చేసుకుంటే కనుక మరికొంతకాలము మనం మంచి ఫలితాలు పొందే అవకాశము. ఈ ఫలితాలన్నీ గోచార రీత్యా మన జ్యోతిష్య పండితులు ఏవైతే చెప్పారో అవి చెప్పడమే జరిగింది. వారి యొక్క ఫలితాలను మీరు సంపూర్ణంగా అనుభవించండి. నమస్తే.